హాయ్ ఫ్రెండ్స్, సంతోషి టైలర్స్కు మీకు స్వాగతం అండి. ఈరోజు వీడియోలో అయితే నేను రెడీమేడ్ బ్లౌజ్కి fitting ఎలా చేయాలో చాలా ఈజీ మెథడ్లో చూపిస్తానండి. సో ఇక్కడైతే నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను. తన చెస్ట్ సైజ్ వచ్చేసి 33 అండి. దీన్ని నేను రెండు భాగాలుగా డివైడ్ చేస్తున్నాను, అంటే వెనకాల భాగము మరియు ముందు భాగము. సో ఇప్పుడు నేను వెనకాల భాగం కొలుస్తున్నాను కదా, సో మనకి 16.5 రావాలి. ఇక్కడ ఎంత ఉందో మళ్ళీ అది కూడా చెప్తాను. తన నడుము సైజ్ వచ్చేసి 28, దానికి కూడా రెండు భాగాలుగా డివైడ్ చేస్తే 14 రావాలి. సో ఇక్కడ చూసారు కదా, మనకు సింపుల్గా ఇవి అంటే మనకు ఒక సైడ్ ఇట్లా మనం మొత్తం టేప్ పెట్టి కొలిస్తే ఒక సైడ్ 16.5 రావాలి, ఒక సైడ్ ఏమో 14 రావాలి. ఇవి తన బాడీ మెజర్మెంట్స్ని కొలిసినప్పుడు వచ్చిన లెక్కలండి. సో సింపుల్గా మీరు కొలిసేటప్పుడు మీరు ఇదే విధంగా చేసుకోవచ్చు అనమాట. వాళ్ళ కొలతల ప్రకారం ఎలా వస్తుందో చూసుకోవాలి. సో ఇక్కడ మనం చూసింది ఓన్లీ రెండే కొలతలు చూడండి, చెస్ట్ పార్ట్, నడుం పార్ట్. సో చెస్ట్ దగ్గర చూసినప్పుడు ఏంటి అంటే 20 ఇంచులు వచ్చింది. ఆ చంక భాగం దగ్గర నుంచి ఈ చంక భాగం వరకు టేప్ని స్ట్రైట్గా పెట్టేస్తే 20 ఇంచులు వచ్చింది. అంటే ఇప్పుడు ఆ 20ని మనం 16.5 తీసేయాలి. అప్పుడు ఎంత ఎక్స్ట్రా ఉందో మనకు తెలిసిపోతుంది కదా. సో ఇక్కడ నాకు 20 నుంచి 16.5 తీసేస్తే 3.5 ఇంచులు ఎక్కువ వచ్చిందనమాట. సింపుల్గా మనం లెక్క చూసుకోవచ్చు కదా, 16.5 అంటే 17.5, 18.5, 19.5, 20, 3.5 ఇంచులు అనేది ఎక్కువ ఉందన్నమాట. ఈ 3.5 నేను ఇందులో నుంచి తగ్గించాలి. అది ఎలా తగ్గిస్తానో కూడా నేను మార్కింగ్ వేసి చూపిస్తాను. అలాగే నడుము దగ్గర కూడా అంతే, ఒకసారి చూసుకుందాము. నడుము దగ్గర మనకు రావాల్సింది ఎంత 14, కానీ ఇక్కడ ఎంత ఉంది? ఎప్పుడైనా సరే బ్లౌజ్ని కొంచెం లాగే చూసుకోవాలండి. సో ఇక్కడ నాకు నడుము మొత్తం కొలత వచ్చేసి 16.5 ఇంచులు వచ్చిందనమాట. ఇప్పుడు ఈ 16.5 నుంచి 14 ఇంచులు అనేది తీసేయాలి. అంటే blouse రెడీమేడ్ blouse కొలత ఎంత అయితే ఉందో అందులో నుంచి మనకు కావాల్సింది ఎంత అది తీసేస్తే మిగిలింది ఎంత అనేది చూసుకోవాలి. 2.5 ఇంచులు ఎక్కువ ఉందన్నమాట. సో చెస్ట్ దగ్గర ఏమో 3.5 ఇంచులు ఎక్కువ ఉంది, నడుము దగ్గర వచ్చేసి 2.5 ఇంచులు ఎక్కువ ఉంది. సో మీకు ఇక్కడ వరకు అయితే క్లియర్ ఉంది కదండి. మనం ఫస్ట్ ఏం చేసాము, చెస్ట్ భాగాన్ని రెండు భాగాలుగా డివైడ్ చేసాం. తన చెస్ట్ ఎంతైతే వచ్చిందో దాన్ని రెండు పార్ట్స్గా డివైడ్ చేస్తే వచ్చిన నంబర్కి బ్లౌజ్లో ఎంత ఎక్కువ ఉందో చూసుకొని మిగిలింది తీసేసాం. అంటే సింపుల్గా చెప్పాలంటే మనకు కావాల్సింది ఒక 10 ఇంచులు అనుకోండి, బ్లౌజ్లో మనకి 12 ఇంచులు ఉంది, అంటే 2 ఇంచులు ఎక్కువ ఉన్నట్టు. ఈ విధంగా మెజర్ చేసుకుంటే మనకు వచ్చిన నంబర్స్ 3.5, 2.5. ఇప్పుడు ఆ 3.5ని ఇలా ఎలా డివైడ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. అంటే టేప్లో మనం 3.5 ఇంచులు ఎక్కడి వరకు వస్తుందో చూసుకోండి, దాన్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. చూడండి మళ్ళీ చూపిస్తున్నాను. 3.5 ఇంచులకి ఇలా చూసుకొని టేప్ని ఇలా ఫోల్డ్ చేసుకొని మనకి బ్లౌజ్లో కుట్టు ఉంటుంది కదా, కుట్టు వైపు నుంచి లోపలికి ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. సో కుట్టు దగ్గర మార్క్ వేసాను. ఇలాగ టేప్ అక్కడి నుంచి పెట్టేసుకొని ఎక్కడ వస్తుందో అక్కడ ఒక మార్క్ వేసేయండి, అంతే. చాలా సింపుల్ అండి. ఇదే ఫోల్డింగ్ మళ్ళీ అవతల వైపుకి పెట్టేసి అక్కడ కూడా మార్క్ వేయండి. కుట్టు దగ్గర నుంచి లోపలికి తీసుకోవాలి. అంటే బ్లౌజ్కి ఆల్రెడీ ఒక కుట్టు వేసి ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచే నేను తీసుకున్నాను. సో ఇప్పుడు నడుము కూడా అంతే అండి, 2.5 ఇంచులు కదా, 2.5 ఇంచులు టేప్ని ఇలా పెట్టేసుకొని కింద కుట్టు నుంచి లోపలికి తీసేసుకోండి.
నార్మల్గా మనం చూసుకుంటే 2.5లో సగం అంటే 1.25. అలా కన్ఫ్యూజన్ లేకుండా జస్ట్ టేప్ని ఇలా మడిచేసి పెట్టుకున్నా సరిపోతుంది. చూస్తారు కదా, మనకి fitting అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. జస్ట్ ఇక్కడ ఈ లైన్ నేను డ్రా చేసిన లైన్ పైన కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు చేయి రౌండ్ కావాలి కదా, సో తన చేయి రౌండ్ మొత్తం వచ్చేసి 10 ఇంచులండి. అందులో సగం పెట్టుకోవాలి, అంటే 5 ఇంచులు కదా. సో 5 ఇంచులు చూసి మార్క్ వేసుకోండి. ఇలా పెట్టేటప్పుడు కూడా బ్లౌజ్ని కొంచెం ఇట్లా లాగినట్టుగా చేసే పెట్టుకోవాలి, ఎందుకంటే క్లాత్ కొన్నిసార్లు స్ట్రెచ్ అవుతుంది. అలాంటి క్లాత్స్ ఉన్నప్పుడు మనం లాగే చూసుకోవాలి. సింపుల్గా ఇప్పుడు ఆ పాయింట్ని కూడా కలిపేసుకోవాలి. చాలా సింపుల్, చూసారు కదా, ఇంతే. ఇలా చేస్తే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకా మీకు ఎటువంటి టెన్షన్స్ కూడా ఏం లేదనమాట. అంటే బాడీ మెజర్మెంట్స్ ఉన్నా సరిపోతుంది. ఆది బ్లౌజ్తో కూడా ఇలాగే చేసుకోవచ్చండి. కాకపోతే దానికంటే ఈజీ ఏంటంటే ఈ బాడీ మెజర్మెంట్స్ అనమాట. సింపుల్గా మనకు ఒక చేయి రౌండ్, చెస్ట్ రౌండ్, నడుము రౌండ్, ఈ 3 కొలతలు చాలండి, ఇంకేం అక్కర్లేదు ఈ blouse కొలతకైతే. సింపుల్గా అలా మార్కింగ్ వేసేసుకొని కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. నేను ఆల్రెడీ ఇక్కడ కుట్టు వేసుకొని తీసుకొని వచ్చానండి. సో ఇక్కడైతే నేను మొత్తం 3 కుట్లు అనేది వేసాను, ఎందుకంటే కస్టమర్ ఫ్యూచర్లో ఎప్పుడైనా ఇప్పాలనుకున్నా కూడా వాళ్ళకి విప్పుకోవడానికి ఉంటుంది కదా. సో ఇలాగా ఇక్కడ మీకు సెల్ఫ్ కలర్ ఉంది కాబట్టి ఎక్కువ కనిపించట్లేదు, కానీ మొత్తం కుట్టు అయితే వేసేసాను. మీకు తర్వాత మళ్ళీ నేను సీదా వైపున కూడా పెట్టి చూపిస్తాను, కొలతలు కరెక్ట్గా వచ్చాయో లేదో తెలుస్తుంది. కానీ లైన్ పైన కుట్టు వేసానని అయితే మీకు తెలిసింది కదండి. సో ఇలా అనమాట, చాలా సింపుల్ ఉంది కదా. ఒకవేళ మీకు ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నన్ను అడగండి, నేను క్లారిఫై అయితే చేస్తాను. సో చాలా ఈజీ అండి. ఇలా బ్లౌజ్ని మొత్తం ఒకేసారి మనం ఇట్లా వెడల్పుగా పరుచుకొని పెట్టుకుంటే ఈజీగా కుట్లు అనేది వేసేసుకోవచ్చు. సో మనం చెస్ట్ని 2 భాగాలుగా ఎందుకు డివైడ్ చేసాం అర్థమైంది కదా. ఒకటి వెనక భాగం, ఒకటి ముందు భాగం అన్నట్టుగా 2 భాగాలు డివైడ్ చేసాం అంతే. సో ఇక్కడ మనకు చెస్ట్ కావాల్సింది ఎంత అనేది నేను మీకు చూపించాను. చెస్ట్ దగ్గర 16.5 రావాలి, చూస్తారు కదా, పర్ఫెక్ట్గా వచ్చేసింది అనమాట. తర్వాత నడుము దగ్గర ఎంత, 14 ఇంచులు రావాలి. సో ఇప్పుడు నడుము దగ్గర కూడా చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా, కరెక్ట్గా వచ్చేసింది. చాలా సింపుల్ అండి, జస్ట్ ఒక 5 నిమిషాల పని అంతే. మనం జస్ట్ మార్కింగ్ వేసుకుని కరెక్ట్గా స్టిచ్చింగ్ వేసుకుంటే సరిపోతుంది. సో కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి అన్ని డౌట్స్ ఉంటాయి కాబట్టి నేను ఎంత క్లియర్గా అయితే చెప్తున్నానండి. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటే, నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే నన్ను కమెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా క్లారిఫై చేస్తాను. Thank you so much for watching.